ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో T D P S C cell Tirupati parliament ప్రధాన కార్యదర్శి కొల్లాపూరి సుధాకర్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామ్దాస్ గంగాధర్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు రాపూరు శ్రీనివాసులతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముప్పై ఎనిమిదవ వర్ధంతి బాబు జగ్జీవన్ రామ్ జరుపుకుంటున్నాం. ఇది మా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు గంగాధరం, మా వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుధాకర్ గారికి, శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఏర్పాటు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే భారతదేశం గర్వించదగ్గ నాయకుల్లో బాబు జగ్జీవన్ రామ్ ఒకరు. అది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ప్రతిభ అది. ఇరవై ఏడు సంవత్సరాల్లోనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన ఆయుధం చదువు. ఆయన చదువుతోనే అభివృద్ధి చెందాడు. కాబట్టి ఈరోజు తరాల పిల్లకాయలంతా కూడా అర్థం చేసుకోవాల్సిందంటే, చదువుకున్న ప్రతి ఒక్కరూ కులము ధనముతో సంబంధం లేకుండా ఎదగగలరు అనే దానికి ఉదాహరణ బాబు జగ్జీవన్ రామ్ గారు. యాభై సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఓటమి ఎరగని నాయకుడిగా ప్రపంచ రికార్డు సృష్టించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా ఆయన చేయని శాఖలంటూ ఏమీ లేవు. ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి అద్భుతమైన గిఫ్ట్ని నెహ్రూ గారికి అందించారు. అదేంటంటే పాక్ మీద విజయం, పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా రైల్వే శాఖ వ్యవస్థని పునరుద్ధరించి ప్రపంచంలోనే అత్యధిక వ్యవస్థగా రూపొందించిన వ్యక్తి కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా ముఖ్యంగా భారతదేశం అన్నానికి పేదలకి ఇబ్బంది పడతా అన్నప్పుడు, ఆహార ఉత్పత్తుల కోసం ఇబ్బంది పడతా అన్నప్పుడు హరిత విప్లవాన్ని తీసుకొచ్చిన నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా కాంగ్రెస్తో విభేదించి మరలా ఎంపీ అయ్యి ఉప ప్రధానిగా సేవలందించిన, భారతదేశానికి సేవలందించిన ఏకైక దళిత నాయకుడు మన జగ్జీవన్ రామ్ గారు. ఇన్ని రికార్డ్స్ ఉన్నాయి ఆయనకి. కాబట్టి జగ్జీవన్ రామ్ వర్ధంతి జరుపుకోవటం, మా తెలుగుదేశం పార్టీలో జరుపుకోవటం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీకి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూచా ప తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి. ఆయన రాశాడు, ఈయన దాన్ని అమలుపరిచిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. కాబట్టి జగజ్జీవన్ రావుకి ఈరోజు పూర్తిగా సంపూర్ణంగా సంతోషంగా మద్దతు ఇస్తాను. ఆయన వర్ధంతి వేడుకలో పాల్గొనడానికి కూడా చాలా గర్వపడుతున్నాం.
ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఇక్కడ మా అధ్యక్షుడు శ్రీరామదాస్ గంగాధరం, ఎక్స్ఏఎంసీ చైర్మన్ రాజేశ్వరరావు, అదే రకంగా రాపూర్ శ్రీనివాసులు గారు, కోలాపూర్ సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వారు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి ఆశయాలకు ఎల్లప్పుడూ వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఎనలేని కృషి చేస్తుందని తెలుపుకుంటున్నాం.
మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి మా నాయకుడు, మా ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పులకొల్లు రాజేశ్వరరావు గారు, ఎక్స్ చైర్మన్, మన అన్న మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి రాజేశ్వరరావు గారు, పార్టీ అధ్యక్షుడు అంటే గంగాధర్ గారు, సీనియర్ లీడర్ అయినటువంటి సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్న దానికి సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాము. జగ్జీవన్ రామ్ గారు భారతదేశంలో యాభై ఏళ్ళు ఒక పార్లమెంటేరియన్గా ప్రపంచ రికార్డు నెలకొల్పినటువంటి మహోన్నత వ్యక్తి, ఒక సంఘ సంఘటిత వ్యక్తి, సంఘ సంస్కర్త. దాదాపు ఎనిమిది కేంద్ర మంత్రి పదవులు నిర్వహించి భారతదేశంలోకి వెలుగు తెచ్చి ఒక దళితుడిగా ప్రధానమంత్రిగా ఎన్నిక కావడంలో ఆయన సఫలుడైనాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాలు, హక్కులు, రాజ్యాంగం అమలుపరిచినటువంటి ఆ అమలు పరచడానికి ఎంతో కృషి చేసి భారతదేశ పౌరులకి విలువలు తెలిపినటువంటి మహనీయుడిగా బాబు జగ్జీవన్ రామ్ని మనం కొనియాడడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.